వెనువెంటనే ఒక స్వాగత నృత్యంతో వారికి సత్కార మందారాలు అందిద్దాము. ఆ వెంటనే కార్యక్రమం ప్రారంభమవుతుంది. చిన్నారులందరికీ ఈ విషయాలు అర్థమైనాయని అనుకుంటున్నాను. మీ అందరు కూడా విలువలతో పెరగడం అనేది మీరు గమనిస్తున్నారు. ఇప్పటికే మీరు పాటిస్తున్నటువంటి విలువలు చాలా గొప్పగా ఉన్నాయి. ఎందుకంటే విద్య చదువుకున్నవాడు లేదా విద్యను నేర్చుకుంటునే వాడికి, విద్య నేర్చుకోని వాడికి భేదం మనకి వాళ్ళ మాటల్లోనూ ప్రవర్తనలోనూ అర్థమవుతుంది. చాలామంది సంస్కారవంతులు విద్య లేకపోయినా సంస్కారంగా ప్రవర్తిస్తారు. కానీ చదువుకొని కూడా సంస్కారం లేని వాళ్ళని మరి దేశమే కాదు ప్రతి ఒక్కరూ గర్హిస్తారు. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ సత్కారం కేవలం ఈ సభా కార్యక్రమానికి మాత్రమే కాదు, ఒక జీవిత కాలంలో సాధించినటువంటి సాఫల్యానికి గుర్తుగా ఈ సన్మాన కార్యక్రమం జరుగుతుంది. పట్టు శాలువతో వారిని సత్కరించి మనస్ఫూర్తిగా వారు చేస్తున్నటువంటి సేవలు జగద్విదితమై ప్రతి ఒక్కరిలో అనేక రకాలుగా మార్పులు తీసుకురావాలని, ఆలోచనల్లోనూ ప్రవర్తనలోనూ వారి జీవితాల్లోనూ మార్పు రావాలని కోరుకుంటూ చేస్తున్నటువంటి అద్భుతమైనటువంటి సత్కారం ఇది. మనందరం కలిసి పాలు పంచుకుంటున్నటువంటి ఒక మహత్ కార్యం. సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వరుని దయాది దయాతో ఇచ్చినటువంటి ఆ చక్కటి పట్టు శాలువను అలాగే చక్కటి జ్ఞాపికను వారికి అందిస్తూ ఉన్నారు ఈ సందర్భంగా. మరి వారు చిరకాలం ఒక మంచి పేరుతోటి ముందుకు సాగాలని ఇందాక అనుకోకుండా గౌరవ స్టేట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు వారిని పద్మశ్రీగా సంబోధించారు. పద్మశ్రీ, పద్మవిభూషణ్ ఇంకా అనేక మంచి మంచి బిరుదులు వారికి లభించాలని, ఎందరికో వారి యొక్క వాక్కు శాశ్వతంగా వినిపించాలని, మరి అనేక సందర్భాలలో ఎటువంటి ధర్మ సందేహాలున్నా వాటిని తీర్చాలని, దైవంపై నమ్మిక, తను నడుస్తున్నటువంటి నడవడిపై ప్రవర్తనపై ఒక చక్కటి పట్టు ఆలోచన కలగాలని, మంచి పౌరులుగా రాబోయే తరాలను తీర్చిదిద్దాలని కోరుకుంటూ మరి వారికి సత్కారాన్ని మనం అందిస్తూ ఉన్నాం. మనందరం కూడా మరొకసారి కరతాళ ధ్వనులతో వారికి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఇలాగే చిరకాలం మనకి అనేక ప్రవ ప్రవచనాలు అందిస్తూ ఉండాలని కోరుకుంటూ ఇక తదుపరి వందన సమర్పణ కార్యక్రమం డైరెక్టర్ స్టేట్ కౌన్సిల్.
సభకు నమస్కారం. మరి ఈరోజు ఉన్నటువంటి విలువలను కాపాడుకోవడానికి, బాధ్యత అయినటువంటి సొసైటీని నిర్మించుకోవడానికి, విలువలతో కూడినటువంటి సొసైటీని చూడడానికి గౌరవ సలహాదారుగా బ్రహ్మశ్రీ Chaganti Koteswara Rao గారిని సలహాదారుగా నియమించి ఈరోజు కరికులంలో ఈ వాల్యూ ఎడ్యుకేషన్ ఇంటిగ్రేట్ చేసి ఈరోజు మనకు అందించారు. మరి ఇటువంటి మహోన్నతమైనటువంటి సంకల్పాన్ని కృషి చేసినటువంటి వారు మానవ వనరుల అభివృద్ధి శాఖ మాత్యులు శ్రీ నాలా nara lokesh గారికి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. అలాగే మాన్యులు శ్రీ Chaganti Koteswara Rao గారు చాలా ఆణిముత్యాల లాంటి పద్యాలను కూర్చి మనకి కరికులంలో దాన్ని ఇంటిగ్రేట్ చేసి స్టోరీస్ అన్నీ కూడా చెప్పి మోరల్ సైన్స్ వాల్యూస్తో కూడినటువంటి స్టోరీస్ అందించేందుకు మాన్యులకు కూడా నేను హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. అలాగే ఈ సభకు విచ్చేసి దిగ్విజయం చేసినటువంటి సెక్రటరీ గారు స్కూల్ ఎడ్యుకేషన్ శ్రీ కోన శశిధర్ సార్ గారికి, అలాగే commissioner of school education Shri Vijayaramarao sir గారికి, ఎస్పీడి గారు శ్రీ బి శ్రీనివాసరావు గారికి, అలాగే పార్లమెంట్ సభ్యులు కేశినేని చిన్ని గారికి, అలాగే శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు గారికి, అలాగే పెద్దలు పట్టాభి గారు, రఘురామరాజు గారికి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. కలెక్టర్ గారికి కూడా, అలాగే చిన్నారులందరూ కూడా విచ్చేసి ఉన్నారు, వారందరికీ కూడా అభినందిస్తూ ఉన్నాను. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఉన్నారు, వారందరినీ కూడా అభినందిస్తూ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
ధన్యవాదాలు సార్. చిన్నారులు మరి ఒక చక్కటి ప్రదర్శన ఈరోజు ఇచ్చారు. వారు పెద్దలతో మంచి ఫోటో తీసుకోవాలని వారు కోరుతున్నారు. దయచేసి పిల్లలు గుర్తించాలి, ఎవరు కూడా కదలొద్దండి. మరి కొంచెం సేపట్లోనే మీ గురువు గారంతా కూడా వచ్చి మిమ్మల్ని చక్కగా తీసుకుని వెళ్తారు. వారు చెప్పందే మీరు ఎక్కడికి కదలొద్దు. క్షేమంగా వచ్చారు, అలాగే క్షేమంగా మీ మీ ప్రాంతాలకు చేరాలి. ఇప్పటి వరకు కూడా విలువల గురించి మనం మాట్లాడుకున్నాం. అవే విలువలను జీవితాంతం మనం పాటించాలి, అందరూ పాటించేలాగా చూసుకోవాలి. సో మీ అందరికీ మరొక్కసారి ఆల్ the best తెలియచేస్తూ మీరందరూ కూడా క్షేమంగా ఇళ్లకు చేరాలని కోరుకుంటున్నాము. ఈ చక్కటి సభను ఎంతో చక్కగా హృదయంగా జరిగే విధంగా మీరందరూ ప్రోత్సహించినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే అన్ని డిపార్ట్మెంట్స్ వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేస్తూ, మరి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియచేస్తూ, నమస్కృతులు తెలియచేస్తూ, మరొక్కసారి గురువే సర్వదేవానాం, అన్ని దేవతల్లోనూ గురువును చూడండి. ప్రతి చోట తల్లి తండ్రుల్లో సైతం వారు చెప్పినటువంటి మంచి మాటలను వినండి, పాటించండి, హాయిగా జీవించండి. Wish you all the best. ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు, విద్యాప్రాప్తిరస్తు, తథాస్తు.
Check master master P A P A mute निकाल, म्यूट निकाल, पे है। हाँ, चेक चेक चेक।